చాక్లెట్ పట్టణంలో జింక జానకి. ఒకసారి మాయల లోకంలో చాక్లెట్ పట్టణం అనే ఓ మధురమైన ఊరు ఉండేది. అక్కడ వీధులన్నీ చాక్లెట్ బార్లతో, ఇల్లు క్రీం టఫీలా, చెట్లు చెర్రీలతో నిండి ఉండేవి. ఆ ఊరిలో జానకి అనే చిన్న జింక ఉండేది. మెత్తగా పరిగెత్తే, తలపై క్రీం రంగు పువ్వు కట్టేసుకున్న బొద్దుగా. ఒకరోజు తేనె తినే న్యూగం డ్రాగన్ ఊరిలోకి వచ్చి పెద్ద బుడగలతో దాడి చేసింది. ఊరంతా గోంగుబోతిగా మారిపోతుందేమోనని అందరూ భయపడ్డారు. కాని జానకి మాత్రం ధైర్యంగా తన చిన్న సంచిలో ఉన్న గమ్మత్తైన గజ్జెల గడియారం తీసి గతంలోకి ప్రయాణించింది. గతంలో ఒక చాక్లెట్ ఫ్యాక్టరీలో ఆమెకి ఒక రహస్య శక్తి లభించింది. హృదయాల ప్రేమతో తయారైన బొమ్మ చాక్లెట్. ఈ బొమ్మ చాక్లెట్ గాలిలో విసిరితే దాన్ని చూసిన వారికి హర్షం, శాంతి, మంచితనం కలుగుతుంది. జానకి తిరిగి వచ్చి ఆ చాక్లెట్ శక్తితో న్యూగమ్ డ్రాగన్ని మంచివాడిగా మార్చింది. ఇప్పుడు అది ఊర్లో అందరితో స్నేహితుడిలా తిరుగుతోంది. నీతి: ప్రేమతో చేసిన పని ప్రపంచాన్ని మార్చగలదు.